Hi, hello, నమస్తే. This is Uma Srinivas double eight double eight అండి. ఈరోజు అయితే ఫ్రైడే కదండి. ఫ్రైడే అయితే నేను ఎల్లమ్మ టెంపుల్కి వెళ్తే ఇది వచ్చేసి చింతల్ అనమాట. మన బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ ఫస్ట్ చింతల్లో ఎల్లమ్మ తల్లి ఇక్కడే ఉండేదంట. ఇక్కడ నుంచి వెళ్ళి దొంగలు అమ్మవారి విగ్రహాన్ని దొంగలించి నల్లబోయారం కింద మన బావి ఉంటుంది కదా, ఆ విధంగా ఆ దారిలో అక్కడ బల్కంపేటకి తీసుకెళ్ళి అక్కడ బావిలో పెట్టారు. అక్కడ నుంచి ఇంకా విగ్రహం కదలలేదన్నమాట. ఇది ఇది చింతల ఎల్లమ్మ ఫస్ట్ బల్కంపేట కన్నా ముందు ఇక్కడ అమ్మవారు ఉండేదన్నమాట. మా ఇంటి దగ్గరలోనే చింతలు. ఈ చింతల్లో నేను ఎవ్రీ ఫ్రైడే, ట్యూస్డే నిమ్మకాయ దీపాలు నేను గత పదమూడు సంవత్సరాల నుంచి పెడుతున్నాను. మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి అన్నమాట. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. నా పూజ అయితే విధానం ఇది. Thank you for the watching. చింతల్లో ఉన్నదన్నమాట.
బల్కంపేట.
అమ్మవారు ఎంతగానో అందరి కోరికలను తీర్చే దుర్గ జలదుర్గ భవానిగా ఇక్కడ వెలిసింది. చింతల ఎల్లమ్మ అంటారు. మీరు కూడా మంచిగా దండం పెట్టుకోండి అమ్మవారికి, అందరి కోరికలు నెరవేరాలని కోరుకుంటూ ఈ వీడియో అమ్మవారి గుడి మొత్తం అయితే చూపించలేకపోతున్నాను, చాలా రష్గా ఉండే. మీరైతే అమ్మవారిని దండం పెట్టుకుని thank you.